హాయ్ అండి, అందరికీ నమస్తే. బంగారం మరియు వెండి ధరల ఖచ్చితమైన సమాచారాన్ని ప్రతిరోజు మన ఛానల్లో అందించడం జరుగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. బులియన్ మార్కెట్లో వెండి ధరలు నేడు భారీ పెరుగుదలను నమోదు చేసుకున్నాయి. కిలో వెండి ధర నిన్నటితో పోల్చితే రెండు వేల రూపాయల పెరుగుదలను నమోదు చేసుకొని నేడు లక్ష నలభై వేల వద్ద ట్రేడ్ అవుతుంది.
ఇరవై రెండు క్యారెట్ల
పది గ్రాముల బంగారం ధర నేడు ఏడు వందల రూపాయల పెరుగుదలను నమోదు చేసుకొని లక్ష రెండు వేల వద్ద కొనసాగుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర ఏడు వందల డెబ్బై ఒక్క రూపాయల పెరుగుదలను నమోదు చేసుకొని
లక్ష పదకొండు వేల రెండు వందల ఎనభై వద్ద ట్రేడ్ అవుతుంది.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తొలినాళ్లలో ఎనభై ఐదు నుండి తొంభై వేల మధ్య ఉన్న బంగారం ధర భారీ పెరుగుదలను నమోదు చేసుకొని నేడు లక్ష పదకొండు వేలకు చేరింది. రెండు వేల సంవత్సరంలో నాలుగు వేలుగా ఉన్న బంగారం ధర నేడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి లక్ష పదకొండు వేల రెండు వందల ఎనభైకి చేరింది. అంటే బంగారం ధరల్లో పెరుగుదలే తప్ప తగ్గుదల లేదనే విషయాన్ని గమనించుకోవాలి. నేడు మీరు పోగు చేసే బంగారం భవిష్యత్తులో ఎన్నో రెట్ల సంపదను రెట్టింపు చేస్తుందనే విషయాన్ని గమనించుకోవాలని కోరుకుంటున్నాను. Thanks for watching. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత మంచి సమాచారంతో మరో వీడియోలో కలుసుకుందాం.